చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లో అనుకోని విధంగా బంపర్ మెజారిటీస్తో రావడం అనేది ఒక మంచి న్యూస్ ఆంధ్రప్రదేశ్ కన్సర్న్గా. అట్లనే అనుకోని విధంగా మంచి మెజారిటీ రావడం జరిగింది. అంటే after one seventy five one thirty five T D P పార్టీకి రావటం, మొత్తం కూటమి కలిపి వన్ సిక్స్టీ ఫోర్ రావటం out of one seventy five అనేది చాలా గ్రేట్ న్యూస్ అనమాట. అట్లనే తెలంగాణ గవర్నమెంట్లో నవంబర్లో కూడా ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ రావటం అనుకోని విధంగా సిక్స్టీ ఫోర్ సీట్స్తో అనేది ఒక అటు తెలంగాణలో కానీ ఇటు ఏపీలో కానీ గవర్నమెంట్ అయితే మారింది అంతకుముందు గవర్నమెంటు. దానివలన రియల్ ఎస్టేట్ యొక్క ప్రభావం హైదరాబాదులో ఎలా ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉండబోతుంది అనేది చాలామందిలో ఒక అయోమయం, లేకపోతే ఒక భయం, ఒక విధమైన ఏంటంటే క్వశ్చన్ మార్క్ లాగా తయారైంది. రియల్ ఎస్టేట్ అనేది హైదరాబాద్, అమరావతి ఇప్పుడు అమరావతి క్యాపిటల్ ఆల్రెడీ డిక్లేర్ చేయటం జరిగింది. అది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆంధ్రాలో. దానివల్ల రియల్ ఎస్టేట్ పరంగా హైదరాబాద్ ఎంతవరకు ప్రభావం ఉండబోతుంది, ఎట్లా ఉండబోతుంది అనే దాని గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. చివరి వరకు వీడియో చూస్తేనే మీకు యాక్చువల్గా ఈ అనాలైసిస్ అనేది ఎంతవరకు కరెక్ట్ కాదనేది మీకు తెలియటానికి అవకాశం ఉంది. హలో వ్యూయర్స్, నేను మీ Valluru Venkateswarlu, retired general manager from Airport Authority of India. ఇందులో ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే మీరు చివరి వరకు చూడండి, అది అప్పుడేంటంటే మనకు ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది. ఎప్పటి నుంచో ఇప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్స్ వలన జూన్ ఫోర్త్కి రిజల్ట్స్ అయితే డిక్లేర్ చేయటం జరిగింది ఏపీలో. అంతకుముందు ఉన్న గవర్నమెంట్ మీద ఒక కసితో అనేది ప్రజలు అనేది గవర్నమెంట్ని చేంజ్ చేశారనేది తెలుస్తుంది అనమాట. అంత మెజారిటీ ఇవ్వటంలో మనకు తెలుస్తుంది అనమాట. అంటే అటు ప్రజల్లో కసి ఉంది అనమాట. ఇది అంతకుముందున్న గవర్నమెంటు ఏ విధమైన డెవలప్మెంట్కి పెద్దగా అవకాశం కానీ స్కోప్ ఇవ్వకుండా సంక్షేమ పథకాల మీద ఎక్కువ ఎక్కువ ఫోకస్ చేస్తూ గవర్నమెంట్ ఫైవ్ ఇయర్స్ నడిపిందనమాట. ఆ విధంగా కూడా ఏంటంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రాబ్లం కానీ, అటు మిగతా కొన్ని ప్రాబ్లమ్స్ కానీ, ఏది అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లమ్స్ కానీ, డెవలప్మెంట్ లేకపోవటం కానీ, చాలా విధంగా ఏంటంటే గవర్నమెంట్ మార్చాలి అనే ఒక కసి అయితే ముందు ఉండటం వల్ల జరిగింది. ఇదే కసి ఇప్పుడు ప్రభుత్వంలో కూడా ఉందన్నమాట. ఏది అట్లా ప్రజల్లో ఎట్లా ఉందో అట్లా పాలకుల్లో కూడా ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ కూటమి, అంటే టీడీపీ, బీజేపీ, జనసేన మూడు కలిసి కూటమిగా ఏర్పడి ఈ ఎలక్షన్స్లో గెలవటం అనేది బంపర్ మెజారిటీతో జరిగిందనమాట. రియల్ ఎస్టేట్ అనేది ఎక్కడైనా ఎప్పుడు మెయిన్ మంచిగా గ్రోత్ ఉండాలంటే రియల్ ఎస్టేట్లో అక్కడ యొక్క చుట్టుపక్కల ఉన్న లోకల్ రీసోర్సెస్ కానీ, లొకేషన్ వైజ్ అడ్వాంటేజెస్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ ఉండాలి. కానీ అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే, వీటన్నిటికన్నా ముఖ్యం స్టేట్ని నడిపే నాయకుడు చాలా ఇంపార్టెన్స్ అన్నిటికన్నా. అదే గవర్నమెంట్ చూడండి, ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేసి చాలా ఎక్కువ రోజులు ఏం కాలేదు, ట్వెల్త్ అనుకుంటా ఇప్పుడు టేక్ ఓవర్ చేసింది చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు ట్వంటీ ఎయిత్. దీనివల్ల ఏంటంటే ఎఫెక్ట్ చూడండి ఒకసారిగా ఎంత మార్పు వచ్చేసిందో. ఇప్పటికే జనాల్లో ఏంటంటే చాలా యొక్క అంటే ఒక ఒక డిఫరెన్స్ అనేది మనకు తెలిసిపోతుంది. ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ ప్రజలు గవర్నమెంట్ని పెట్టిన ప్రెజరు అండ్ ఆ ఎక్స్పీరియన్స్డ్ నాయకుడు ఎవరో కాదు చంద్రబాబు నాయుడు గారు. అంత ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ దొరకటం ఏపీకి ఒక అదృష్టమని భావించవచ్చు. ఒక విజనరీ లీడరు, ఒక ఎక్స్పీరియన్స్ లీడరు, ప్రోవెన్ రికార్డు ఉంది అతను చేసిన అంతమంది, ఫోర్త్ టైం ఇది రావటము. అట్లానే చంద్రబాబు నాయుడు గారికి వరల్డ్ వైడ్గా పెద్ద పెద్ద కంపెనీ సీఈఓస్ కానీ నాయకులు కానీ చాలా వరకు చాలామందికి తెలుసు. యాజ్ అ ప్రూవెన్ గుడ్ అడ్మినిస్ట్రేటర్గా అనేది అడ్మినిస్ట్రేటర్గా అతను ప్రూవ్ చేసే చేయగలిగాడు. ఇవన్నీ ఏంటంటే it matters lot అనమాట. ఇది ఏ గవర్నమెంట్ ఏ స్టేట్కైనా కానీ మంచిగా డెవలప్మెంట్ రావాలంటే ఒక మంచి లీడర్ కావాలి. ఆ లీడర్ ఉన్నప్పుడే అనే థింగ్స్ చేంజ్ అనమాట. ఏ గవర్నమెంట్ వచ్చి ఈవెన్ వన్ వీక్ కూడా కాలేదు, already some stay steps being taken. Already పోల అటు పోలవరం సైడ్ కానీ అటు అమరావతిలో ఉన్న స్టేట్ క్యాపిటల్ని డిక్లేర్ చేయటం, అక్కడ క్లీనింగ్ కూడా some works are been started అనమాట. అట్లనే ఇంకొక మేజర్ అడ్వాంటేజ్ ఆంధ్రప్రదేశ్కి వచ్చింది ఏంటంటే సెంట్రల్ ఎలక్షన్ లోక్సభ ఎలక్షన్స్లో సిక్స్టీన్ సీట్స్ వీళ్ళకి రావడం జరిగింది టీడీపీకి. దానివల్ల కూడా ఏంటంటే వాళ్ళ ఒక కీ పొజిషన్లో, ఒక మాన్యువర్ పొజిషన్లో, ఒక కీ రోల్ ప్లే చేసే పొజిషన్లో సెంట్రల్ లెవెల్లో చంద్రబాబు నాయుడుకి దక్కడం జరిగింది. దీనివల్ల ఎఫెక్ట్ ఏంటి అంటే ఆ స్టేట్ గవర్నమెంట్కి ఫండ్స్ తీసుకురావడంలో కానీ, అవసరమైతే ఏపీకి స్పెషల్ స్టేటస్ తీసుకురావటం కానీ, అండ్ కొన్ని ప్రాజెక్ట్స్ మంచి మంచి ప్రాజెక్ట్స్ తీసుకురావడం కానీ, కొన్ని ఇండస్ట్రీస్ తీసుకురావడంలో చాలా వరకు హెల్ప్ చేస్తాయి అన్నమాట ఇవన్నీ. అఫ్ కోర్స్ స్పెషల్ స్టేటస్ వస్తుందా లేదనేది హండ్రెడ్ డాలర్ క్వశ్చన్. ఎందుకంటే స్పెషల్ స్టేటస్ ఆంధ్రప్రదేశ్కి ఇస్తే మిగతా there number of states in the queue for the స్పెషల్ స్టేటస్ అనమాట. అట్లా ఇవ్వకుండా ఫండ్స్ రూపంగా కొంతవరకు ఏంటంటే ఏపీకి క్యాపిటల్ డెవలప్ చేసుకుంటానికి కానీ, మిగతా కంపెనీస్ పరంగా కానీ అన్ని విధాలు డెవలప్ చేయడానికి సెంటర్ సహకరించవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ బీజేపీ కూడా సెంట్రల్ ఈ గవర్నమెంట్లో ఒక కూటమిలో పరిపాలిస్తుంది కాబట్టి. అండ్ ఇంకొకటి పాయింట్ ఏంటంటే, మెయిన్ థింగ్ ఏంటంటే ఒక చంద్రబాబు నాయుడు గారికి ఒక మంచి అవకాశం దొరికిందనమాట. అంతకుముందు అవకాశం దొరికింది కానీ పోగొట్టుకున్నారు అన్నట్టుగా అయింది ఇంకో గవర్నమెంట్ రావడం వల్ల. ఒక స్మార్ట్ క్యాపిటల్ సిటీని డెవలప్ చేయడానికి మంచి అవకాశం అనమాట. ఎప్పుడైనా ఏంటంటే ఏ ఏ రూలర్ అయినా కానీ అట్లా డెవలప్ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళ మార్క్ అనేది పడిపోతుంది భవిష్యత్తులో. భవిష్యత్తులో వాళ్ళ యొక్క పేరు అనేది చిరస్థాయిగా నిలిచిపోవటానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఆంధ్రాలో చూస్తే ముఖ్యంగా ఏంటంటే సముద్ర తీర ప్రాంతాలు మంచిగా డెవలప్ అవటానికి ఆస్కారం ఉంది. అట్లనే చంద్రబాబు నాయుడు గారు టెక్ సేవీ పర్సన్, అందువల్ల ఏంటంటే లేటెస్ట్ టెక్నాలజీ కూడా తీసుకురావడం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే రియల్ ఎస్టేట్ పరంగా కూడా ఎప్పుడు ఏంటంటే ఎప్పుడైతే ఇండస్ట్రీస్ వస్తాయో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది. ఎప్పుడైతే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుందో రియల్ ఎస్టేట్ మీద డిమాండ్ అనేది పెరుగుతుంది. అప్పుడే రేట్స్ పెరుగుతాయి, రిటర్న్స్ అనేది మంచి రా మంచిగా రావడానికి అవకాశం ఉంది. అలానే ఏపీలో ఒక చూసుకుంటే ముఖ్యంగా ఇండస్ట్రీస్ పరంగా కూడా ఒక ఫోకస్ చేయగలిగితే ఏంటంటే డైరీ కానీ, టూరిజం కానీ, అటు ఫిషరీ కానీ, యానిమల్ హస్బెండరీ, ఇట్లాగా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్, ఈ విధంగా డిఫరెంట్ కంపెనీస్ రావడానికి ఆస్కారం ఉంది. అంటే మనం హైదరాబాద్తో పోల్చుకుంటే ఆ కంపెనీస్ వేరుగా ఉండటానికి అవకాశం ఉంది, ఇక్కడ రాగలిగిన కంపెనీస్ వేరుగా ఉండటానికి అవకాశం ఉందన్నమాట. అంటే రియల్ ఎస్టేట్ పరంగా కూడా ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఛాలెంజెస్ కూడా అనేది ఉంటుంది. ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చూస్తే ఇప్పుడు ఒక బేబీ స్టేజ్ అనమాట. ఇది అమరావతి క్యాపిటల్ సిటీలో కూడా ఒక బేబీ స్టేజ్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడు ఇప్పుడే డెవలప్ కాబోతున్న స్టేటు. అట్లనే హైదరాబాద్ చూస్తే ఆల్రెడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయిన స్టేట్ అనమాట. ఆ రెండింటికి డిఫరెన్స్ గమనించాలి. అందువల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవటానికి ఇప్పుడు at least minimum five to ten years పడుతుంది. అంటే ఒక క్యాపిటల్ కానీ ఏ విధంగా ఒక నార్మల్ రూపు దిద్దుకుంటానికి కూడా మినిమం టెన్ ఇయర్స్ పైన పడుతుంది అనమాట. అంటే హైదరాబాద్కి ఇది ఎంతవరకు రియల్ ఎస్టేట్ పరంగా కాంపిటీషన్ అవబోతుందా లేదా అనేది మీరు గ్రహించడానికి ఈ పాయింట్స్ నేను చెప్తున్నాను. అంటే ఇందుట్లోనే మీకు ఆన్సర్స్ దొరుకుతాయి అన్నమాట. ఇందుట్లో ఖచ్చితంగా నేను పూర్తిగా ఒక సింపుల్ వర్డ్లో చెప్పే కన్నా ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనీసం డెవలప్ అయ్యే minimum ten to fifteen years పడుతుంది అమరావతి క్యాపిటల్ డెవలప్ చేయటం కానీ, ఇప్పుడు ఉన్న ఏపీలో మొత్తం డెవలప్ చేయటం కానీ. అట్లానే ఇంకో విధంగా చూసుకుంటే ఆ టెన్ ఆ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్కి ఎవరైతే రెడీగా ఉండి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్గా అయితే it's okay. కానీ షార్ట్ టర్మ్గా గెయిన్ పొందాలి అనుకునే వాళ్ళకి ఏంటంటే కొంచెం చాలా జా చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ అటు క్యాపిటల్ రీజన్లో కానీ అటు సిఆర్డి రీజన్ సిఆర్డి రీజన్ కన్నా క్యాపిటల్ రీజన్ కోర్ క్యాపిటల్ రీజన్లో రేట్స్ అనేది మినిమము ట్వంటీ ఫైవ్ని twenty five thousand per square yard around ఉన్నాయి అన్నమాట. అంటే ఆ రేటుకి ఇప్పుడు కొని మనం దాంట్లో మంచి రిటర్న్స్ రావాలి, ఒక ఫిఫ్టీ థౌజండ్ అంటే డబల్ అవ్వాలి అంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది అనేది అది it takes time అన్నమాట. అంటే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయితేనే కదా మనకి కొంచెం ఇండస్ట్రీస్ కానీ ఒక రెసిడెన్షియల్ ఏరియా కానీ డెవలప్ అవటానికి అవకాశం ఉంది, వచ్చి స్థిర నివాసం ఏర్పరచడానికి అవకాశం ఉంది. ఎప్పుడైతే స్థిర నివాసాలు ఏర్పరచుకుంటారో అప్పుడే అక్కడ ఉన్న యొక్క ప్రాపర్టీస్కి డిమాండ్ అనేది ఉంటుంది. అప్పుడు ఆ డిమాండ్ని బట్టేసి బట్టేసి రేట్స్ అనేది ఇంక్రీజ్ అవటానికి చాలా వరకు అవకాశం ఉందన్నమాట. అంటే it is a time factor అనమాట. లాంగ్ టర్మ్ గోల్తో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకి it's okay, కానీ ఏ రేటుకి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఫ్యూచర్ రేటు కాకుండా ఒక అరౌండ్ ట్వంటీ twenty thousand per square yard ఆ ప్రాంతంలో ఉన్న మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్స్ రావడానికి అవకాశం అనేది ఉంది. ఏది నేను చెప్పింది క్యాపిటల్ కోర్ రీజన్లో. అట్లనే అమరావతిలో ఇంకోటి ఏంటంటే నేను ఛాలెంజెస్ కూడా చెప్పానంటే కొన్ని అమ హైదరాబాద్తో పోల్చుకుంటే కొన్ని నెగిటివ్ కూడా ఉన్నట్టుండి. అంటే భూమి లభ్యత అనేది చాలా తక్కువ కంపేర్ టు హైదరాబాదు. అట్లనే అక్కడ ఉన్న రేట్స్ చాలా వరకు ఏంటంటే రేట్స్ ఎక్కువ ఎక్కువ అనమాట పర్ ఏకరు ఇక్కడ ఏది హైదరాబాద్తో పోల్చుకుంటే. ఎందుకంటే మన ఇక్కడ హైదరాబాద్లో ఏంటంటే ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్లో మనకున్న రేట్స్ ఒక four four crores per acre అనుకుంటే, ఇంకా another forty thirty forty five thirty forty కిలోమీటర్స్లో twenty five lakhs twenty ల్యాక్స్లో కూడా దొరుకుతాయి. అంటే కనెక్టివిటీ ఉండి దూరం పోయినా కానీ ప్రాబ్లం లేదు. ఏదైనా ఇండస్ట్రీస్ ఏర్పరచడానికి, ఇండస్ట్రీస్ ఎప్పుడైతే ఏర్పరుస్తో అప్పుడే ఉద్యోగం వస్తుంది కాబట్టి వాళ్ళకేంటంటే పరిశ్రమ స్థాపించటానికి మంచి అనువైన ప్రదేశాలు హైదరాబాద్లో ఉన్నాయని ఖచ్చితంగా మనం చెప్పగలం. అట్లనే హైదరాబాద్ ఇప్పుడు అమరావతి, ఇప్పుడు క్యాపిటల్లో కూడా అమరావతి ఆ ప్రాంతంలో చుట్టుపక్కల కూడా ఒక విధంగా డెవలప్ చేయాలి అంటే ఆ ల్యాండ్ కూడా ఏంటంటే ఎక్కువ వెట్ ల్యాండ్ అనమాట. వెట్ ల్యాండ్లో ఎక్కువ అంటే హై రేజ్ అపార్ట్మెంట్స్ కట్టడం చాలా కష్టమైన తరము. ఒకవేళ కట్టినా కానీ కొంతవరకు ఒక లిమిటేషన్ అనేది ఉంటుంది. అండ్ కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఇది కంపేర్ టు హైదరాబాద్. ముఖ్యంగా ఏంటంటే పునాదులు ఎక్కువ లోతుకు తీయాల్సి వస్తుంది. ఇంకోటి కూడా ఒక రీజన్ ఏంటంటే అక్కడ లేబర్ అనేది కూడా లభ్యత అనేది చాలా తక్కువ కంపేర్ టు హైదరాబాద్. హైదరాబాద్లో ఏంటంటే అటు వలసల మిగతా స్టేట్ నుంచి వలసలు రావటం వలన కూడా ఏంటంటే చాలా వరకు ఏంటంటే లేబర్ అనేది అవైలబిలిటీ అనేది అబండెంట్గా ఉందన్నమాట.
ఏది మన హైదరాబాద్ వీళ్ళతో వీళ్ళతో పోల్చుకుంటే. అట్లనే ఇంకో ఛాలెంజ్ కూడా ఏంటంటే ఫ్యూచర్ నేను అనేది ఏంటంటే మన ఇన్వెస్ట్మెంట్ పెట్టేది రియల్ ఎస్టేట్ పరంగా లాంగ్ టర్మ్ వ్యూ కాబట్టి లాంగ్ టర్మ్ వ్యూ ప్రాస్పెక్టివ్లోని మనం డిస్కస్ చేస్తున్నాము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఏంటంటే కూటమి అనమాట. కూటమి అంటే బీజేపీ, చంద్ర టీడీపీ అండ్ జనసేన ముగ్గురు కలిసి మనం ఇప్పుడు రూల్ చేయబోతున్న ఏపీని రూల్ చేయబోతున్నారు స్టేట్ లెవెల్లో అన్నమాట. ఏ విధంగా దీన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి ఈ కూటమిలో. అంటే రిలేషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. వీటిని వీటిని జాగ్రత్తగా కాపాడుకుంటూ ప్రజల క్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని గ్రోత్ని అంటే ఒక డెవలప్మెంట్ అభివృద్ధిని సాధించాలంటే it's not a cake walk, it's అంత సింపుల్ కాదు. అంటే it is a challenging task for Chandrababu Naidu గారికి అనమాట అది. ఎందుకంటే ఈ ఈ కూటమిలో ఎప్పుడు ఏంటంటే తగువులు రావడానికి అవకాశం ఉంది మినిస్టర్స్ లెవెల్లో కానీ, మినిస్టర్స్ ఇంకా మాకు ఇవ్వలేదనే కానీ, అసంతృప్తి నేతలను సంతృప్తి పరచడానికి కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. అట్లనే వాళ్ళు సంతృప్తి సంతృప్తి పడపోతే షిఫ్ట్ ఇంకో పార్టీకి షిఫ్ట్ అవ్వచ్చు. అట్లనే అప్పుడు ఇప్పుడు ఏంటంటే జరుగుతూ ఉండే కదా. అట్లనే పవన్ కళ్యాణ్ కానీ ఎక్కడ రూమర్, పవన్ కళ్యాణ్ లాస్ట్ ఫిఫ్త్ ఇయర్లో వన్ ఇయర్ అయినా కానీ చీఫ్ మినిస్టర్గా చేయాలనేది వాళ్ళ పార్టీ వాళ్ళు. అంటే ఇటువంటి ఇటువంటి ఏంటంటే కొన్ని కొన్ని ఛాలెంజెస్ అనేది వస్తూ ఉంటుంది. కానీ టాప్ మెయిన్ లీడర్స్ ఎప్పుడు కంబైన్గా ఉండి ఒక ఫర్మ్ డెసిషన్తో ఉండి ఉంటే డెఫినెట్గా ఏంటంటే ప్రజా ప్రజా సంక్షేమం అనేతో డెవలప్మెంట్ అనేది ఆంధ్రప్రదేశ్లో డెఫినెట్గా పాసిబుల్ అండి. They proved it. ఎందుకంటే ఎలక్షన్స్ ఏ విధమైతే ఎంత సంఘటిత సంకల్పంతో ఈ మూడు పార్టీస్ కలిసి ఫైట్ చేసి విన్ అయ్యారో అదేవిధంగా కూడా ప్రజలు ఇచ్చిన ఈ పాలన కూడా అప్పుడు ఇంకో ఫైవ్ ఇయర్స్ మనం వాళ్ళు రన్ చేస్తే డెఫినెట్గా ఇంకో ఫైవ్ ఇయర్స్ రావడానికి అవకాశం ఉంది. అంటే వీళ్ళు కాపా మనం చేసే పనిని బట్టి, మనం చేసిన సంఘటిత టీం వర్క్గా చేసేదాన్ని బట్టి, డెవలప్మెంట్ బట్టి, ఎంత ఫాస్ట్గా డెవలప్మెంట్ బట్టి కూడా అంటే నెక్స్ట్ గవర్నమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇందులో ఏంటంటే డెవలప్మెంట్ అనేది ఇందాక చెప్పినట్టు టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ పడుతుంది. టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ఒకే గవర్నమెంట్ ఒకే పార్టీ ఉంటే ఏంటంటే డెవలప్మెంట్ అనేది కంటిన్యూటీ అనేది ఉండటానికి అవకాశం ఉంది. ఏమో రేపు ఈ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత జగన్ వస్తే మళ్ళీ అంత ఓల్డ్ స్టోరీ, చాలామంది లాస్ అవుతానికి అవకాశం ఉందన్నమాట. అంటే ఇవన్నీ ఛాలెంజెస్ అంతే, వస్తారు రావాలి నా కోరిక కాదు. నాకు నేను చెప్పేది ఏంటంటే రియాలిటీ పరంగా మనం ఆలోచించటం చాలా ఇంపార్టెంటు. ఇందుట్లో ఎవరికి ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అనే దానికి కూడా నేను కంక్లూజన్ ఇస్తాను. ఒక ఇన్వెస్టర్గా ఒక మంచి లొకాలిటీ మనం చూజ్ చేసుకొని మంచి రేటుకి, ఫ్యూచర్ రేటుకి మంచి లొకాలిటీలో చూజ్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఎప్పుడూ డోకా లేదండి. అట్లనే ఫ్యూచర్ రేటుకి ఎప్పుడు వెళ్తే మంచి రేటుకి చేయాలా. అట్లనంటే ఇప్పుడు క్యాపిటల్ రీజన్లో ఒక అయితే నాకు తెలిసినంత వరకు టైర్ టూ సిటీస్లో టైర్ టూ సిటీస్లో కూడా మంచి పొటెన్షియల్ ఉంది. ఇప్పుడు అందరూ అమరావతికి ఎప్పుడైతే రష్ అవుతున్నారో కొన్ని టైప్ టూ సిటీస్ ఇంకా డెవలప్, ఇంకా రేట్స్ పెరగలేదు అక్కడ. అక్కడ రేట్స్ ఎట్లా పెరగ పెరగలేదంటే మచిలీపట్నము, తిరుపతి, కాకినాడ, అట్లానే నూజివీడు, ఇట్లాగా ఈ ప్రాంతాల్లో, తెనాలి, ఈ ప్రాంతాల్లో ఇంకా మంచి అప్రిషియేషన్ రావడానికి అవకాశం ఉందన్నమాట. అంటే ఇప్పుడు ఆ ప్రాంతంలో పెరగలేదు కాబట్టి ఫ్యూచర్లో పెరుగుతాయి కాబట్టి డెవలప్మెంట్ ఇట్లానే కంటిన్యూ అయితే ఇదే గవర్నమెంట్ నెక్స్ట్ ఇంకో టెన్యూర్ కూడా వస్తే అవకాశం ఉంది. కానీ ఏ విధమైన కానీ చేంజెస్ ఉంటే మాత్రము చాలా డిఫికల్ట్ ఉంటుంది. ఇది ఇది మన అమరావతి. కానీ ఇదే అమరావతి రియల్ ఎస్టేట్ మనం ఒక ఇన్వెస్టర్గా నేను అమరావతిలో చేయాలా లేకపోతే ఏ అమరావతి లేదా ఏపీలో చేయాలా ఇన్వెస్ట్మెంటు మంచి రిటర్న్స్ రావాలంటే, లేకపోతే హైదరాబాద్లో చేయాలా అనేదానికి అనేది it is individual perspective. కానీ మాకు తెలిసినంత వరకు ఏంటంటే ఈ ఛాలెంజెస్ అనేది ఓవర్కమ్ చేస్తూ దాన్ని అసెస్ చేస్తూ రిస్క్ ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేస్తూ ఉంటే డెఫినెట్గా ఏపీలో కూడా లాంగ్ టర్మ్లో రిటర్న్స్ రావడానికి అవకాశం ఉంది. అట్లని ఏపీలో రేట్స్ పెరుగుతాయి, అట్లని దానివల్ల హైదరాబాద్ యొక్క రియల్ ఎస్టేట్లో రేట్స్ తగ్గుతాయి అనేది ఇప్పుడు మీ అపోహ పడకండి. ఎందుకంటే టెంపరీగా మేబీ సిక్స్ సెవెన్ మంత్స్లో కొంతవరకు మంచి బార్గెన్ ఉండటానికి అవకాశం ఉంది, కానీ రేట్స్ అయితే అట్లనే స్టాగ్నేట్ ఉండటానికి అవకాశం ఉంది, కానీ రేట్స్ అయితే అనేది తగ్గటానికి అవకాశం లేదు. ఎందుకంటే ఒక ఏపీకి సంబంధించిన ఇన్వెస్టర్స్ ఇప్పుడు ఏదైనా నేను డబ్బులు ఉంటే వాళ్ళు ఇప్పుడు అది హోల్డ్ చేశారు కాబట్టి లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్, ఎందుకంటే కొత్త గవర్నమెంట్ వస్తే ఏం ప్రాబ్లం అవుతుందని చాలామంది హోల్డ్ చేసి ఉంటారు. వాళ్ళు ఇప్పుడు అమరావతి ఆ చుట్టుపక్కల లేకపోతే ఏపీలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఆస్కారం ఉంది కాబట్టి వాళ్ళు అటు వెళ్తారు, షిఫ్ట్ అవుతారు డెఫినెట్గా, అందుట్లో మనం ఆపలేము కూడా. కానీ అటువంటి వాళ్ళు ఎంతమంది షిఫ్ట్ అవుతారు, maybe it may be affected ఒక fifteen to twenty percent maximum, అంతేగాని ఆ తర్వాత హైదరాబాద్ అనేది అమరావతికి కాంపిటీషన్ కాదండి. అమరావతి వేరు, హైదరాబాద్ వేరు. హైదరాబాద్ అంటే ఒక విశ్వనగరం. హైదరాబాదు ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ అంటే సెల్ఫ్ సస్టైన్ స్టేజ్లో ఉంది ఇప్పుడు హైదరాబాద్. ఏ గవర్నమెంట్ వచ్చినా, ఏ రూలింగ్ పార్టీ వచ్చినా కానీ అంటే దాని యొక్క డెవలప్మెంట్ అనేది ఆగదు. అంత అద్భుతమైన అడ్వాంటేజ్ ఉంది హైదరాబాద్కి. హైదరాబాద్ ఒక అడ్వాంటేజ్ మెయిన్ అంటే ఒక క్లైమాటిక్ ఫ్యాక్టర్స్ కూడా ఏంటంటే వలన, కాస్మోపాలిటన్ కల్చర్ వలన మిగతా వలసదారులు చాలామంది వస్తున్నారు ఇక్కడికి. ఒక ఇండస్ట్రీస్ అనేది చాలా ఎక్కువ, ఏ బాంబే రూట్ కానీ, అటు నిమ్స్ జహీరాబాద్ సైడ్ కానీ, డిఫరెంట్ నైన్ టు ట్వెల్వ్ సెజ్జులు ఉన్నాయి. సెజ్జుల దగ్గర కానీ, ఏది షాబాద్ దగ్గర ఇట్లాగా మహేశ్వరం దగ్గర సెజ్లు కానీ, అటు తుక్కుగూడ దగ్గర సెజ్లు కానీ, డిఫరెంట్ సెజ్ల్లో డిఫరెంట్ ఇండస్ట్రీస్ క్లస్టర్స్ ఉండటం వలన అది ఇంకా పొటెన్షియల్ అవ్వాలి. Even fifteen fifty percent of the వాళ్ళు ఇంకా కెపాసిటీ కూడా వాళ్ళు ఇంకా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవ్వాల, కంపెనీస్ రాలా, ఇంకా ఫర్దర్ స్కోప్ ఉంది ఏది ఇండస్ట్రీస్ సెటప్ చేయడానికి ఆ సెజ్జుల్లో. అట్లనే కంపెనీస్ రావటానికి ఎప్పుడైతే కంపెనీస్ వస్తాయో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఎప్పుడైతుందో real estate, Hyderabad real estate యొక్క ముఖ చిత్రం మారబోతుంది. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా హైదరాబాద్ యొక్క రియల్ ఎస్టేటు ఇందుట్లో రేవంత్ రెడ్డి గారికి ఒక మంచి అద్భుతమైన అవకాశం దొరికింది అని నేను చెప్పగలను. ఎందుకంటారా, ఇప్పుడు ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ అనేది హైదరాబాద్ ఒక మణిహారం అన్నమాట. హైదరాబాద్కి ఒక్కసారి హైదరాబాద్కి వీళ్ళు ఫోకస్ చేసేసి షార్ట్ టైంలో ఫాస్ట్ డిసిషన్తో రీజనల్ రింగ్ రోడ్ తీసుకురాగలిగి దీన్ని చేస్తే డెఫినెట్గా నిజంగా డెవలప్మెంట్ అనేది చాలా విశ్వనగరంగా డెవలప్ అవబోతుంది అనమాట. మీకు చూశారుంటాము, ఇప్పుడు సిఆర్డిఏ పరిధి ఎంతండి, సమ్ సుమారుగా eight thousand five hundred seventy two kilometres square kilometres. అట్లనే ఇప్పుడు హెచ్ఎండిఏది seven thousand five hundred seven sixty ఎంత ఉంది స్క్వేర్ కిలోమీటర్. దాన్ని ఇప్పుడు హైదరాబాద్ హెచ్ఎండిఏ లిమిట్స్ని అప్ టు ట్రిపుల్ ఆర్ వల్ల తీసుకురావటం వల్ల ఏంటంటే it is crossing more than ten thousand square kilometres అనమాట. ఏరియా పరంగా కూడా హైదరాబాద్కి ఒక అడ్వాంటేజు. దాన్ని అప్ టు ట్రిపుల్ ఆర్ వలన తీసుకురావటం వల్ల ఏంటంటే ఒక మంచి అవకాశం దొరికింది. రీజనల్ రింగ్ రోడ్ ఒకటి, రీజనల్ రింగ్ రోడ్ చుట్టూ రీజనల్ రింగ్ రైల్ కూడా రాబోతుంది. ఆల్రెడీ వీటికి కూడా సర్వే జరుగుతుంది. ఆ విధంగా అద్భుతమైన అవకాశం. ఇటువంటి inner ring road, outer ring road, regional ring road, ఆ రీజనల్ రింగ్ రోడ్ చుట్టూ రింగ్ రైలు, అట్లనే అవుటర్ రింగ్ రోడ్ చుట్టూ మెట్రో రైలు, ఇంత అద్భుతమైన ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకురాగలిగితే, నేను మళ్ళీ చెప్తున్నాను, ఫాస్ట్గా తీసుకురాగలిగితే అద్భుత హైదరాబాద్ విశ్వనగరం అనటంలో ఏమాత్రం సందేహం లేదు. అంత అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే ముందు త్రీ త్రీ క్లస్టర్ రేవంత్ రెడ్డి గారు త్రీ క్లస్టర్స్గా డివైడ్ చేయడం జరిగింది. With in the O R R urban cluster అని, ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ నుంచి మళ్ళీ రీజనల్ రింగ్ రోడ్ మధ్యలో సెమీ అర్బన్ అని, రీజనల్ రింగ్ రోడ్ తర్వాత రూరల్ క్లస్టర్ అని. కానీ ఇప్పుడు అవకాశం ఏంటంటే రీజనల్ అవుటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ మధ్య ఎంత డిఫర్ ఎంత స్పేస్ ఉందండి. ఒక స్మార్ట్ సిటీస్ క్లస్టర్గా, స్మార్ట్ సిటీ క్లస్టర్స్గా డెవలప్మెంట్ చేయడానికి అద్భుతమైన అవకాశం ఈ ప్రజెంట్ గవర్నమెంట్ తెలంగాణలో ఉండటం వల్ల ఏంటంటే వాటి మీద ఫోకస్ చేసేసి డెవలప్మెంట్ చేస్తే ఈ నిజంగా హైదరాబాద్ డెవలప్మెంట్ ఎక్కడో ఉండబోతుంది అనమాట. అట్లనే క్లైమేటిక్ కండిషన్ చెప్పాము, కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా హైదరాబాద్లో చాలా తక్కువ. అంటే వలసలు రావటం కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా వరకు తక్కువ అనమాట. అండ్ హైదరాబాద్ కూడా ఏంటంటే one of the fastest developing city అనమాట. అటు వరల్డ్లో కానీ ఇటు మన ఇండియాలో కూడా ఇండియాలో కూడా ఫోర్త్ సిటీ, వరల్డ్లో కూడా టాప్ టెన్లో మన హైదరాబాదు అనేది ఉందన్నమాట. అట్లానే లొకేషన్ వైజ్ కూడా ఏంటంటే స్ట్రాటజిక్ లొకేషన్లో హైదరాబాద్ ఉండటం వల్ల దీనికి ఉన్న అడ్వాంటేజ్ అమరావతికి ఉండదండి. అమరావతికి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో నీకు డెవలప్మెంట్ చేయాలన్నా కానీ ల్యాండ్ లభ్యత ఉండదు వాటిల్లో. అంటే అంటే ఈ క్లైమేటిక్ కండిషన్స్ అమరావతిలో, హైదరాబాద్లో ఉన్న క్లైమేటిక్ కండిషన్స్ హైదరాబాద్ అమరావతిలో ఉంటుందా? అట్లనే ఇక్కడ ఆల్రెడీ డెవలప్డ్ స్టే స్టేజ్, ఫర్దర్గా డెవలప్మెంట్ స్కోప్ ఉన్న స్టేజ్ హైదరాబాద్. ఇది ఐటీలో ఆల్రెడీ IT hub, అట్లనే ఫార్మా హబ్బు, అట్లనే బయోటెక్నాలజీ హబ్బు, ఇట్లాగ ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ అటు షాద్నగర్ కానీ, బాలానగర్ కానీ, షా షాబాద్ కానీ, ఇట్లా మ్యానుఫ్యాక్చరింగ్ హబ్స్ ప్రతి రూట్లో ఉండటం వల్ల ఏంటంటే ఎక్స్పాన్షన్ అనేది స్కోపు అండ్ పొటెన్షియల్ ఉన్న నగరం హైదరాబాద్. హైదరాబాద్ని అమరావతితో పోల్చడం సరికాదు. దేనికున్న అడ్వాంటేజ్ ఆ దానికి ఉన్నాయి, ఆ సిటీకి ఉంది. ఈ విధంగా ఏంటంటే అమరావతి డెవలప్మెంట్ అనేది వేరుగా ఉంటుంది. దీని యొక్క ప్రభావము ఇప్పుడు హైదరాబాద్లో ఒక ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు more than eighty percent eighty percent around not from the A P. A P maybe fifteen to twenty percent A P ఇది ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలు కానీ, ఇన్వెస్టర్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ ఇక్కడ ఉండేవాళ్ళు, ఇక్కడికి వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు ఎక్కువ మంది అటు ఎన్ఆర్ఐస్ కానీ, అటు ఎక్కువ మంది మిగతా స్టేట్స్ నుంచి కానీ, ఎఫ్డిఐస్ కానీ అండ్ ఫారిన్ కంపెనీస్ కూడా ఇక్కడికి వస్తున్నాయి. ఫారిన్ టెక్నాలజీ యొక్క పరంగా కూడా ఏంటంటే ఈ విధంగా కూడా డెవలప్ అవ్వదు. కానీ ఇదే ఇదే సిచ్యువేషన్లో నేను ఇంకొక పాయింట్ కూడా ఇక్కడ నేను మీకు యాడ్ చేయదలుచుకున్నాను. హైదరాబాదు నేను కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ విశ్వనగరంగా డెవలప్ అయ్యి కొంచెం డిలే అవుతానికి కూడా అవకాశం ఉండదు, provided it has got its own challenge. ఎట్లాగంటే లీడర్షిప్ ఆఫ్ the Chandrababu Naidu ఏపీలో ఏ విధంగా చేయబోతున్నాడో ఇటు రేవంత్ రెడ్డి గారు కూడా అదే యాక్టివ్గా, అదే ప్రో యాక్టివ్గా రియల్ ఎస్టేట్ కానీ ఒక గ్రోత్ను కానీ హైదరాబాద్లో ఆ మూమెంటంని తీసుకొచ్చేసి అడ్మినిస్ట్రేటివ్లో కానీ, లా అండ్ ఆర్డర్లు కానీ, అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్ కానీ, లా ఆర్డర్ సిచ్యువేషన్ మెయింటైన్ చేస్తూ ఇండస్ట్రియల్ ఫ్రెండ్లీ, పరిశ్రమల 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 ఫ్రెండ్లీ అండ్ ఒక బిజినెస్ ఫ్రెండ్లీ సిటీగా ఉంచడానికి నమ్మకం అనేది కలిగించగలగాల ఏది ఈ రేవంత్ రెడ్డి గారు ప్రస్తుతం. ఎందుకంటే వీళ్ళకి ఇప్పుడున్న గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్కి ఏంటంటే టైం సరిగా ఎక్కువ దొరకల. లాస్ట్ సిక్స్ మంత్స్ నవంబర్లో వాళ్ళు వచ్చారు, ఇప్పుడు వరకు కూడా సరిగా టైం బై ఎలక్షన్స్ కోడ్ వలన కానీ మిగతా మిగతా డిఫరెంట్ ఫ్యాక్టర్స్ వలన టైం దొరకలేదు. ఇక నుంచి కొన్ని కొన్ని స్టెప్స్ తీసుకోవటం వలన ఏంటంటే డెఫినెట్గా హైదరాబాదు యొక్క రూపురేఖలు మార్చడానికి అద్భుతంగా, అంటే పొటెన్షియల్ ఉండటం వేరు, ఆ పొటెన్షియల్ని రియాలిటీగా మార్చటం వేరు. రియాలిటీగా మార్చడంలో ఒక లీడర్ యొక్క స్కిల్స్ అనేది ఉంటుందన్నమాట. దానికి పొటెన్షియల్ ఉంది హైదరాబాద్కి, ఏది విశ్వనగరంగా ఇంకా బాగా అభివృద్ధి చెందటానికి. More than ten to fifteen lakhs of ఎంప్లాయీస్ రావడానికి ఆస్కారం ఉందండి ప్రస్తుతం కూడా. అదే ఇది హైదరాబాద్కి. అని ఇంత ఇంత ఎంప్లాయ్మెంటు అమరావతి కానీ ఏపీలో కానీ రావడానికి ఎంత టైం పట్టొచ్చు అంటే టైం ఫ్యాక్టర్ అనమాట అది. అట్లనే అమరావతి డెవలప్ అవుతుంటే హైదరాబాద్ డెవలప్మెంట్ అట్లనే ఆగిపోతుందా? ఆగదు కదా, హైదరాబాద్ కూడా డెవలప్ అవుతుంది. అందువల్ల ఏంటంటే హైదరాబాద్లో ఉన్న ఇన్వెస్ట్మెంట్స్ ఆల్రెడీ చేసిన వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఒక హోప్గా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే ఒక ఆ ఫోకస్ అనేది డెవలప్మెంట్ రా మన రేవంత్ రెడ్డి గారు చేయగలుగుతారని మనం ఆశిద్దాము. అట్లనే తెలుగు రాష్ట్రాల్లో ఈ రెండు రాష్ట్రాలు మంచిగా డెవలప్ అవ్వాలని మనం కోరుకుందాము. డెఫినెట్గా డెవలప్మెంట్ అనేది ఉంటుంది. ఎందుకంటే నేను అంతకుముందు కూడా చెప్పాను, హైదరాబాద్లో స్టిల్ మంచి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఉన్న అవకాశాలు, ప్రదేశాలు నేను చెప్పాను ఆల్రెడీ. ఏది మెహతాబ్ ఖాన్ కూడా ఏరియా, తారామతిపేట, అటు సంగారెడ్డి సరౌండింగ్స్, ఇంకా పోతే ఇటు పోతే షాబాదు, షాద్ నగరు, ఇట్లా తుక్కుగూడ, మామిడిపల్లి, ఈ మహేశ్వరం ఏరియాసు, ఈ ఏరియాస్ ఏంటంటే ఆర్గానికల్గా డెవలప్ అయ్యే ప్రాంతాలు అన్నమాట. మంచి మీరు చూసుకొని మంచి ప్లేసులు మంచి రేటుకి, అది చాలా ఇంపార్టెంట్. మీరు ఏ రేటు కొనడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ రేటు మంచి రేటుకి కొని మీరందరూ లబ్ధి పొందాలని ఆశిస్తూ ఇట్లా వెంకటేశ్వర్లు సెలవు తీసుకుంటున్నాను. నా పేరు వల్లూరు వెంకటేశ్వర్లు. My phone number is eight one two one seven four double eight five zero, WhatsApp only. Thank you.